జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం పోయిన తర్వాత పదకొండు సీట్లకే పరిమితం అయిన తర్వాత మరి ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క నాయకుడు మొన్నటిదాకా కూడా ఉండి కుడి భుజం ఎడమ భుజంగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీలో అన్నీ తామై నడిపించినటువంటి నాయకులు కూడా దూరం అవుతున్నటువంటి తరుణంలో అటు తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీకి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్రాక్షనో మరి ఇంకోటో లేకపోతే ఉడుకుమొత్తనో ఏంటో తెలియదు కానీ కాస్త మైండ్ సెట్ కొంచెం తేడా వచ్చింది. తన బిహేవియర్లో చాలా డిఫరెన్స్ వచ్చింది. మొన్న ఇతను జగన్మోహన్ రెడ్డి pithapuram వరద బాధితులు పరామర్శకు వచ్చిన సమయంలో మేము వెళ్ళాం అక్కడికి. అక్కడ ఇతను ప్రసంగించే తీరు ఎలా ఉందంటే పాత సినిమాల్లో అల్లు రామలింగలా మాట్లాడాడు. చాలా కామెడీగా, ఒక ముఖ్యమంత్రి పదవిని చేసినటువంటి నాయకుల్లాగా, ఒక మెచ్యూర్ పొలిటీషియన్ లాగా ఇతను మాట్లాడలేదు. ఆ రోడ్డు పోయే చూడండి కామెడీ చేస్తూ ఉంటారు, ఆ విధంగా కామెడీ చేసాడు ఇతను. పోనీ ఇతను చేసిన కామెడీకి వైసీపీ వాళ్ళు పక్కన ఎవరున్నారు, వంగ గీతమ్మ ఉంది, ఈ పక్కనేమో జక్కంపూడి రాజా గారు ఉన్నారు, వెనకాల కురసాల కన్నబాబు గారు ఉన్నారు, ఇంకాస్త వెనకాల పిల్లి సుభాష్ చంద్రబోస్ కొడుకు సూర్యప్రకాష్ ఉన్నారు. ఇతను కామెడీ చేస్తుంటే వాళ్ళు నవ్వట్లేదు, వాళ్ళు చిరాకు పుట్టేస్తుంది. ఏట్రా బాబు ఎప్పుడూ లేదు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు ఒకరి మొక్కలు ఒకరు దిక్కులు చూస్తున్నారు. ఇతను ఏంటి కామెడీ అంటే చంద్రబాబు నాయుడిని విమర్శించడం కొత్తగా ట్రై చేసాడు పాపం, జనాన్ని ఆకట్టుకుందామని కొత్తగా ట్రై చేశాడు. ఆ కొత్తగా ట్రై చేసింది ఆఖరికి ఎలా కనిపించింది అంటే చెత్త అనిపించింది జనానికి, చిరాకు పుట్టించింది. ఆ స్టేజ్ అక్కడ ఉండి ఆ క్యాన్వా మీద ఉండి చిట్టి తల్లి చిట్టి తల్లి రా రా రా, చిట్టి తల్లి చిట్టి తల్లి రా రా అని పిలటం, అది చిన్నపిల్లని చూపెట్టి ఆ చిట్టి తల్లి రావట్లేదు, భయపడిపోతుంది <laughs> jagan దగ్గర రానాకి. ఆ రాకపోయేసరికి పక్కన ఉన్న కన్నబాబు కూడా రా రా అని అంటున్నాడు, ఆ పిల్ల రాదు. ఆఖరి గన్నమైన కూడా సిగ్నల్ ఇస్తున్నాడు రమ్మని చెప్పేసి, రాదు. చిట్టి తల్లి రా, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు. అతనికి అవసరమా డైలాగు? ఏదో అంబటి రాంబాబు లాంటి వాడు చెప్పాడు అంటే నవ్వుకుంటారు, కొడాలి నాని చెప్పాడంటే ఫోన్ నవ్వుకుంటారు. ఇతను సీఎం స్థాయి వ్యక్తి ఏంటి, ఈ టైపు కామెడీ చేయటం ఏంటి?
వీళ్ళ కాస్త వైసీపీ నాయకులకి, అక్కడున్న నాయకులు నాయకులకే కాస్త చిరాకు పుట్టింది. ఏంటి ఇతను ఇలా తయారయ్యాడు మరీ దారుణంగా. ఓకే, చంద్రబాబు నాయుడు విమర్శించాలి. ఎలాగా? ప్రజలు ఆకట్టుకునే విధంగా. ఇప్పటిదాకా నువ్వు తల్లికి వందనం ఎందుకు వేయలేదు, నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదు, ఇలాగా అతను మేనిఫెస్టోలో పెట్టినటువంటి కొన్ని అమలు చేయట్లేదు కాబట్టి, కేవలం పెన్షన్ ఒకటి ఇస్తున్నాడు, మిగతా చేయలేదు కాబట్టి వాటి మీద అతను మాట్లాడొచ్చు. ఒక ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన గట్టిగా మాట్లాడొచ్చు. కానీ కామెడీ ఏంటి, కామెడీ చేయాల్సిన అవసరం ఏంటి తనకి? ఇదేమన్నా జబర్దస్త్లో స్క్రిప్టా? సో ఇది ఏంటంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, ఒక పక్కన అధికారం పోవటం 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 కూడా పదకొండు సీట్లు అంటే మళ్ళీ అధికారంలో వస్తాడో రాడో తెలియనంతగా ఇతను అధికారానికి దూరమైపోవటం. రెండోది ఏంటంటే ప్రధానమైనది, ఇతను నమ్ముకున్న నాయకులు వీళ్ళు ఎప్పటికైనా jagan వెంటే ఉంటారు అని అనుకునే నాయకులు పార్టీని విడిచిపెట్టి గుడ్ బై చెప్పి వెళ్ళిపోవటం. ఇటువంటి పరిణామాలతో అతను జీర్ణించుకోలేక మైండ్ అప్సెట్ అయ్యి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడా అనేది ఒక అనుమానం. మరి ముందు ముందు ఇంకా బోల్డు సమయం ఉంది, వంద రోజులే అయింది, ఇంకా వంద రోజులు కూడా పూర్తిగా కాదు, రేపు పంతొమ్మిది తారీఖుతో వంద రోజులు అవుతుంది, ఇంకా ఇంకా చాలా కాలం ఉంది. మరి ఆ సమయంలో ఇతను ప్రతిపక్ష ఇంకా ఎన్ని ఎన్ని వికృత చేష్టలు చేస్తాడు, ఎన్ని ఎన్ని కామెడీలు చేస్తాడు, చేస్తూ చేస్తూ ఆఖరికి ఏ జబర్దస్త్కో లేకపోతే ఏ సినిమాలో కామెడీ కామెడీ రోల్కో సెట్ అయిపోతాడో ఏంటి అనేది ప్రజలకు వచ్చినటువంటి పెద్ద డౌట్. చూద్దాం ఏమవుతుందండి. Thank you.